అందరికీ నమస్కారం. ఈరోజు తోటకూర పెసరపప్పు capsicum వేసి తాలింపు చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి కూడా వేస్తాం. తోటకూర తీసుకొచ్చి ఒలిచి పెట్టుకొని ఉప్పు వేసి క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. తర్వాత సన్న ముక్కలకు తరిగి పెట్టుకోవాలి. capsicum ఒకటి సన్న ముక్కలు తరుక్కోవాలి. పెసరపప్పు కొంచెం నానబెట్టి పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు అలా నీళ్ళు పోసి కొంచెం ఉడకనివ్వాలి, తొందరగా ఉడుకుతుందని అలా చేస్తున్నాను. పెసరపప్పు కొంచెం వేడి వచ్చాక తోటకూర అలా వేయాలి. capsicum వేసి బాగా ఉడకనివ్వాలి. ఎక్కువ నీళ్ళు పోయక్కర్లేదు. ఆకుకూరలో నీళ్ళు, పెసరపప్పులో నీళ్ళు అన్నీ వచ్చేసి బాగా ఉడికిపోతాయి. capsicum సన్న ముక్కలుగా తరుక్కొని అందులోనే వేసేసుకుంటాను. అన్నీ ఉడికిపోవాలి. పెసరపప్పు మెత్తగా కాకూడదు, కొంచెం పప్పులు పప్పులుగా ఉండాలండి. కొంచెం సాల్ట్ వేసేసుకుంటే పప్పు కొంచెం చిదిరాక సాల్ట్ వేసుకోవాలి. ముందే వేసామనుకోండి పెసరపప్పు ఉడకదు. కొంచెం చిదిరాక వేసుకున్నామంటే చాలా టేస్ట్ అలా ఉండాలి పెసరపప్పు ఇప్పుడు చూపిస్తున్నట్టు. అలా ఉడికాక అప్పుడు ఉప్పు వేసుకొని అప్పుడు దించేయచ్చు. నీళ్ళు కూడా ఎక్కువ ఉండవండి, విటమిన్స్ లాస్ అవ్వకుండా తాలింపు పెట్టుకొనైనా మొత్తం అన్నీ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఏదన్నా పసురు కొంచెం టేస్ట్ వేరుగా ఉంటుంది అని అనిపించే వాళ్ళకి ఇలా నీట్గా ఇలా అయితే కరెక్ట్గా ఉడుకుద్ది. ఏమైనా స్ట్రైనర్ తీసుకొని చిల్లులు గిన్నెలో వంపేసుకోవాలి. వంపేసుకుంటే కొంచెం పొడి పొడిగా ఆరిపోతుంది. బాగా ఉడుకుపట్టాక నీళ్ళన్నీ ఇనికిపోతాయి. కొంచెం ఉంటాయండి, చాలా వరకు ఇనికిపోతాయి. ఎక్కువ నీళ్ళు పోయలేదు కాబట్టి, ఎక్కువ నీళ్ళు పోస్తే అది విటమిన్స్ పోతాయి కదా, అందుకని కొంచెం నీళ్ళే పోసి చేస్తాను. తర్వాత బాండలు తీసుకొని స్ట్రైనర్లు వేసేసేయాలి. నీళ్ళని కొంచెం ఉన్నప్పుడు స్ట్రైనర్లు వేసేసి ఆరబెట్టుకోవాలి. బాండలు తీసుకొని కొంచెం నూనె వేసి వెల్లుల్లి, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కొంచెం వేగిన తర్వాత ఆకుకూర, పెసరపప్పు, capsicum అంతా నీళ్ళు స్ట్రెయిన్ అయిపోతాయి. డ్రై అయిపోయాక తర్వాత ఇందులో వేసుకోవాలి ఆ తాలింపులోకి. తాలింపు వేగిన తర్వాత అది వేసుకోవాలి. పొడి పొడిగా వచ్చేస్తుందండి అసలు తాలింపు. రసంలోకి, పప్పు కూరలోకి అలా అయితే టేస్టీగా ఉంటుంది. కొంచెం ఇంగువ వేస్తాను. బాగా వేగాలి, కొంచెం రెడ్డిష్గా వస్తే వెల్లుల్లి టేస్ట్ బాగుంటుంది పప్పు కూరలోకి, తాలింపులోకి. సారీ, పప్పు కూర అన్నాను. మా ఛానల్లో కుకింగ్ వీడియోస్ అన్నీ నెల్లూరు స్టైల్ ఎక్కువ ఉంటాయండి. కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర ఊరగాయ, బీట్రూట్ సాంబార్, నూనెంకాయ పులుసు, చిన్న ఉల్లి చెన్నై స్టైల్లో ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలతో పులుసు అలా ఉంటాయి.
కొంచెం బాగా వేగిన తర్వాత వెల్లుల్లి వేగేదానికోసం వేయటం అండి. వేగిన తర్వాత అది వేసి దాంట్లో బాగా వేగనివ్వాలి. మేము తెల్లగడ్డ కారం అని వేస్తామండి. కొబ్బరి, మిరప్పొడి, వెల్లుల్లి, ధనియాలు అన్నీ వేసి మిరప్పొడి చేస్తాము. ఆ మిరప్పొడి అన్నిట్లో కర్రీస్లోకి వాడతాం, తాలింపుల్లోకి, ఫ్రైస్లోకి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతసేపు వచ్చింది. ఆకుకూర కొంచెం కొంచెం వేసుకుంటూ అలా వేపుతూ ఉండాలి. నూనె ఎక్కువ పట్టదండి, కొంచెమే పడుతుంది. అలా చెమ్మ లేకుండా పొడి పొడిగా వచ్చేస్తుంది. అదిగోండి, చెమ్మ లేకుండా అలా పొడి పొడిగా వేగించిన తర్వాత లైట్గా కొబ్బరి తురుము, కొబ్బరి కారము అలా వేసుకుంటాము. కొబ్బరి కారం అంటాం అంటే మిరప్పొడి. కొబ్బరి కారం లేని వాళ్ళు మిరప్పొడి, ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్ వేసుకొని పచ్చి కొబ్బరి వేసుకున్నారంటే టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి వేస్తేనే కొంచెం టేస్ట్ ఎక్కువగా వస్తుందండి. అలా వేపుకోవాలి. పచ్చి కొబ్బరి పచ్చి వాసన అంత పోయేదాకా వేపుకొని తర్వాత కొబ్బరి కారము, లైట్గా సాల్టు, కొంచెం కావాలంటే పప్పుల పొడి వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేను అంత వేయలేదండి. అవన్నీ వేసి బాగా కలిపేసేసామనుకోండి, చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా ఉంటుందండి. Please watch and encourage me. చూస్తూ కొంచెం ఎంకరేజ్ చేయండి. నా వీడియోస్ నచ్చాయో లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. తర్వాత నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో అలా చేస్తూ ఉన్న పిల్లలు అలా చేయమ్మా అని అంటే అలా చేస్తూ ఉన్నాను, కొడుకులు ఇద్దరు. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి బాగొచ్చిందా లేదా ట్రై చేసి చెప్పండి. 3 కట్టల తోటకూరకి కొంచెం ఒక స్పూన్, 2 స్పూన్స్ పెసరపప్పు, ఒక క్యాప్సికమ్ అండి నేను వాడింది. దానికి కొంచెం పచ్చి కొబ్బరి వచ్చి 2 స్పూన్స్ అంతే. ఎక్కువ సామాన్లు ఏం పట్టవండి, అలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు, కొబ్బరి కారం వేసేసి అలా కలుపుకోవాలి. తాలింపు కొంచెం పొడి పొడిలాడిపోద్ది. టేస్ట్ చూసుకొని కొంచెం ఉప్పు కారం వేసుకోండి. అలా కలిపేసుకున్నాక రెడీ టు సర్వ్ అండి. Please watch my videos. షార్ట్స్లో వచ్చి కోట్స్ పెడతానండి. లాంగ్ వీడియోస్లో కుకింగ్ వీడియోస్, కొన్ని డివోషనల్ వీడియోస్ అలా పెడుతూ ఉంటాను. Please like, share and subscribe.